చాలా రూరల్ ఏరియాలు ఒకప్పుడు విలేజెస్గా ఉన్నవన్నీ కూడా గుంటూరులో కలిసిపోయినాయి. కాకపోతే ఈ పెరిఫెరీలో ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల కుటుంబాలకి వాటర్ లేదు. ఇది యాక్చువల్గా ఈ రోజుది కాదు, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ప్రాజెక్ట్ చేశాం మనం పదహారు పదిహేడు ఆ టైంలో. దీంట్లో మెయిన్ ఏంటంటే వాటర్ తీసుకొని పంప్ హౌస్, ఫిల్టరింగ్ మెకానిజం ఒకటి, రెండోది అక్కడి నుంచి పైపుల ద్వారా వాటర్ ఇక్కడికి వచ్చే మెకానిజం. ఇవి ట్యాంకర్స్, ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అవుతుంది. బిగ్గెస్ట్ ట్యాంకర్స్ ఈ ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల ప్రాంతానికి వాళ్ళకి సరిపోని విధంగా సరిపో ట్యాంకర్స్ మనం ఆ రోజు ఎస్టాబ్లిష్ చేసాం ఎస్టాబ్లిష్ చేసాం దీనికి కావాల్సిన ఫండ్స్ సిక్స్ క్రోర్స్ అయితే forty percent government funds, thirty percent వచ్చి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్, ఇంకో థర్టీ పర్సెంట్ గుంటూరు ఇవ్వాల్సింది. అయితే ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినాయి. ఆ ఫండ్స్ తోటి ఆ రోజున ట్యాంకర్స్ దాదాపుగా కంప్లీట్ అయిపోయినాయి. అవి కావాల్సిన original reservoir, filtration mechanism, pipes మిగిలిన డబ్బులతోటి ఎనభై కోట్లతో చేయాలి. దానికి కావాల్సిన స్టేట్ ఫండ్స్ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత దీనికి పారేశారు. సో దాంతో ఈ ట్యాంకర్లు కట్టినా కూడా ఇవి ఉపయోగం లేదు. అంటే దాదాపుగా నలభై యాభై కోట్లు ట్యాంకర్స్ కట్టినా కూడా వాళ్ళ పరిస్థితి ఈ రోజున.